హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము NR loan సంస్థ నుంచి మాట్లాడుతున్నాం. మా యొక్క సంస్థలో ఎంటర్ అయ్యి మీరు లోను తీసుకోవడమే కాకుండా ఇంకా ఇతర ఆదాయం పొందటానికి కూడా మా సంస్థలో మీకు అవకాశం ఉంది. అయితే మేమేం చేస్తున్నాము అంటే లోను ఇప్పిస్తాం. లోనుతో సంబంధం లేకుండా, లోను కట్టడానికి ఇబ్బంది లేకుండా తయారు చేసి మీకు అధిక ఆదాయం ఎలా రావాలి అనే ప్లానింగ్ చేస్తూ కంపెనీ నుంచి మీకు అనేక రెట్లు ఆదాయం రావటం కోసం మేము మా టీము సపోర్ట్ చేస్తూ మీకు ఎల్లవేళలా మీ బ్యాక్గ్రౌండ్లో ఉంటూ మీకు ఆదాయం రప్పించడానికి మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటాం. లోన్ అనేది మీకు 2000 నుంచి 15 లక్షల దాకా ఇందులో ఇప్పించడానికి మా టీం మీకు సపోర్ట్ చేస్తుంది. అయితే ఎక్కడా కానీ మా టీము మీకు ఇబ్బంది లేకుండా, లోను కట్టడానికి ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అంటే మీరు తీసుకున్న లోను కట్టలేని పరిస్థితిలో ఏం చేయాలి, ఎలా కట్టాలి, కట్టడానికి ఇతర ప్రయత్నాలు ఏమన్నా ఉన్నాయా అనేవి మా టీం మీకు ఎల్లవేళలా గైడ్ చేస్తూ మీకు బ్యాక్గ్రౌండ్లో ఉండి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే మీకు ఇక్కడ లోన్ అనేది ఎలా వస్తుందంటే మనకు జాయినింగ్ను బట్టి లోన్ వస్తుంది. ఆ జాయినింగ్లు అనేది మా టీం అనేది మీకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు లోను తీసుకున్న తర్వాత ఇతర కంపెనీలలో వడ్డీలు కట్టాల్సి వస్తూ ఉంటుంది. కానీ మా కంపెనీలో వడ్డీలు అవసరం లేదు. మీరు సక్రమంగా కడితే మేమే వడ్డీలు ఇస్తాం. అయితే ఇక్కడ ఇంకా చాలా రకాల బిజినెస్ ప్లానింగ్లు అనేది మా కంపెనీలో ఉన్నవి. ఈ కంపెనీ మీకు ఎలా సపోర్ట్ చేస్తుంది అని అంటే మీరు లోను తీసుకొని సక్రమంగా కడితే మీకు ఎక్స్ట్రా వడ్డీ ఇస్తుంది. అదే లోన్ అనేది మీరు అప్రూవ్ చేసి అలా వదిలిపెట్టినా కానీ మీకు వడ్డీ ఇస్తుంది. దానికి ఏ విధమైన గైడ్లైన్స్ చేయాలనేది మా టీం మీకు సపోర్ట్ చేస్తుంది. సరే, మరి మేము లోన్ తీసుకోలేదు కదా, మాకు ఇన్కమ్ ఎలా, మాకు మనీ అవసరం కదా, లోన్ తీసుకోకుండా అప్రూవ్ చేసి అలాగే ఉంచండి, మీకు కమిషన్ తీసుకోమంటున్నారు అని అంటున్నారు అని మీకు ఈ డౌట్స్ వస్తే మా టీం ఏం చేస్తుంది అని అంటే మీకు లోన్ అమౌంట్ అలా ఉంచేసి మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఇందులో ఏ విధంగా రావాలి, లోను కంటే కూడా ఎక్కువ ఇన్కమ్ వచ్చే మార్గాలను మీకు చూపిస్తూ వస్తూ ఉంటుంది అన్నమాట. అయితే మీరు చేయాల్సిందల్లా మా కంపెనీలో ఐడి తీసుకొని మా టీం మెంబర్స్కి మీరు ఎనీ టైము కాంటాక్ట్లో ఉండండి. మా టీం మీకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. మా టీం మెంబర్స్ మీకు ఎల్లవేళలా గైడ్లైన్ చేస్తూ మీకు ఇన్కమ్ రప్పించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి మేమేం చేస్తున్నాం అంటే ప్రతి ఒక్క లీడర్కి కొంతమందిని టీం అప్పచెప్పేసి ఆ టీం ద్వారా వాళ్ళకి లోన్లు సక్రమంగా రావటం, ఆ లోన్ అనేది సక్రమైన మార్గంలో కట్టడం, లోన్తో సంబంధం లేకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా రావాలని ప్లానింగ్ చేయటం మొత్తం మా టీం చూసుకుంటుంది. మీకు ఎక్కడ ఇబ్బంది లేదు. మీరు చేయాల్సిందల్లా టీంతో కలిసి వారు ఏం చెబుతున్నారు ఆ గైడ్లైన్స్ మాత్రం ఫాలో అవ్వండి. మిత్రులారా, అర్థమవుతుంది కదా మా ఎన్ఆర్ సంస్థ అనేది ఎలా మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నదో. మా ఎన్ఆర్ సంస్థలో ఉన్న టీం మెంబర్స్ మీకు అనేక రకాల గైడ్లైన్ చేస్తుంటారు. వారి నెంబర్స్ అనేది కూడా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. ఆ డిస్ప్లే అయిన నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడండి. మీకు అనేక రకాల గైడ్లైన్స్ వాళ్ళు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఏ డౌట్స్ వచ్చినా కానీ మా టీమును మాత్రమే అడగండి. మా టీంకి సంబంధం లేని వారి వ్యక్తులను కనుక మీరు అడిగారు అని అంటే వారు మిస్ గైడ్లైన్స్ చేసి మీ యొక్క బిజినెస్ని దెబ్బకొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మా టీం మెంబర్స్ని మాత్రమే అడగండి. అది కూడా సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్లో ఉన్న టీం మెంబర్స్ మాత్రం మీకు అధిక ఆదాయం రావటం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వారిని మీరు అప్రూవ్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ పంపించేసి లాగిన్ అయ్యి నెక్స్ట్ ఏం చేయాలనే ప్రాసెస్ తీసుకోండి. ఇక్కడ డిస్ప్లేలో ఉన్న నెంబర్లకి మీరు కాంటాక్ట్ అవ్వండి. Okay friends, Simha India YouTube channel team members. Okay, thank you, ధన్యవాదాలు. మీ ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. మా టీం మెంబర్స్తో టైఅప్ అయ్యి వర్క్ చేసుకోండి. Okay, thank you friends.